నిద్ర పడిపోరా? ఎలాగుంది చిన్నోడికి?
పర్లే.
చల్లబడింది. చలిగాలి తగలనివ్వకూడదు, చెవులకి ఏదో ఒకటి కట్టాలి.
ముందులేడున్నాగా దుప్పటి కప్పనెత్తలేదు, చెమటలు పోతున్నాయి ఒక్కోసారి, దాన్ని తీసేస్తున్నాను.
ఏం కూర వండావు?
పొద్దున్న అయితే మజ్జిగ చారు ఉంది, ఇప్పుడు అయితే చారు కాసి క్యారెట్ ఫ్రై చేసాను. పిల్లలకి పత్తం కదా.
నా మజ్జిగ సారీ.
మజ్జిగ చారేనా?
క్యారెట్ ఫ్రై అయితే రేపన్నా బాగానే ఉంటుంది, అది ఇది కలిపి.
చారు కూడా ఉంది కదా, నంచుకుంటా.
పిల్లలు ఇద్దరు తిన్నారా అన్న?
తిన్నారు.
అరకులు ఎట్టువా?
పెట్టాను.
నా మజ్జిగ సారీ అదేనా? అయిపోతుందిగా పొద్దుట మంచి సారు. పిల్లలకి సల్దీ కట్టరు రేపు మట్టుగా.
పెరుగుంది.
కొద్ది క్యారెట్ ఫ్రై అందులో తిన్నా. నువ్వు కూడా చలిదన్నం గట్రా ఏం తినకు. నాకు ఉండే కావాలితే అది తిన్నా తిన్నాక ఎద్దుగల.
పిల్లడు అన్నంలో పెడితే తింటలేదు కానీ ఉత్తది తింటున్నాడు.
మరి వస్తుంది బాగుంటుందిగా. సారీ ఇట్టా పిల్లలకి క్యారెట్ ఎప్పుడు సారు తిన్నారు కడుపు నిండా?
తిన్నారు. ఇలాంటివి అయితే మంట ఉండవుగా, బాగానే తింటారు. కూరలు ఏమైనా వండితే మంట వచ్చేసి తినరు.
వానలో నీళ్ళంటే నీళ్ళు పిచ్చి దిగేస్తాను నడుపుతాను అన్నాడు. నీళ్ళు ఉన్నాయని. బిస్కెట్లన్నీ ఇప్పుడు అయిపోయి పరుగులు తగ్గలేకపోయాడు బిస్కెట్లన్నీ.
రెండు కవర్లు అరుకురు.
తాగినట్టే కవర్లో పెట్టి ఆనుమూలుగా ఉంటుంది. దా రా రా రా. అరకు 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 తాగకపోతే తిండేసినానమ్మ మళ్ళీ. ఏయ్ అరకు దరుకు ఏయ్ చిన్నదా రా నాన్న రే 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 రా రా రే అరకు తాగబట్టే పిల్లడా దా. ఇదేంటి అయ్యా కోపం వచ్చిందా? ఎక్కరా ఊరికి అమ్మ కూడదు. అరకు తాగుదు కానీ రా నాన్న. దా దా కొద్దిగా తాగి కొద్దిగా తాగి కొద్దిగా తాగి జ్వరం తగ్గుద్దా. దా తాగా తాగు, కాపాడకూడదు, ఆడే తాగుతాడు చక్కగా. తాగునా తాగా గబుక్కుని వేసేసుకో, జాయిగా పోసేసుకో. లేక నువ్వు వదిలేడు తాగుతాడు. బాగానే తాగేవాడుగా పేసి పెట్టే అన్నాడు. తాగు తాగు. ఎక్కరా ఇక అంతసేపా? ఎక్కరా అయితే పప్పలొద్దు నీకు, పప్పలొద్దా?
అరకులంటే ఇష్టమే.
ఎక్కువైపోయి తాగలేకపోతున్నాడు.
తాగు, చేత్తో తాగు.
పట్టి అంటే పట్టి తొలలేదా? కొట్టుకాడ తీసుకెళ్ళి పప్పులు కొంటానా? తొలలేదా? బాయ్ చెప్పినాను అందరికీ.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పినానా? ఎకరం
అదిగో హాయ్ అంటే చెప్పు.
వద్దులే వద్దులే వద్దులే, సర్లే పట్టి కొద్దులే. Good boy.
Hi అండి, పిల్లల కోసం అయితే బీట్రూట్ వండుతున్నాను. ఇప్పుడైతే కోసుకుంటున్నాను.
ఈరోజు మా చిన్న అబ్బాయి కోసం బీట్రూట్ తీసుకొచ్చామండి. బీట్రూట్ అయితే డాక్టర్ గారు పెట్టమన్నారండి, బ్లడ్ మరీ తక్కువగా ఉందని. అందుకని ఈరోజు మా చిన్న అబ్బాయికి బీట్రూట్ వండుతుంది లలిత.
నూనె కూడా తక్కువ వేయమన్నారు.
నూనె కూడా తక్కువ వాడమన్నాడండి పిల్లోడికి.
తక్కువగా మళ్ళీ మంట తినరు.
ఎక్కువ అయిపోద్దంటవా?
తక్కువగానే ఉండాలి.
కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అలాగే మా వీడియో చూస్తున్న అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.